Residency start చేసే ముందు ఫ్లోరిడాకి మూవ్ అవ్వాలి. అండ్ అన్ని మేజర్ చేంజెస్ ముందు ఒక చిన్న వెకేషన్కి వెళ్దాం అనుకున్నాము. And just before that I wanted to give myself something, so hair కట్కి వెళ్దాం అనుకున్నా. And this will be the last time నేను మేము ఉంటున్న ప్లేస్లో హెయిర్ డ్రెస్సర్ దగ్గరికి వెళ్ళడం. ఆన్లైన్లో మస్తు రీసెర్చ్ చేసి రివ్యూస్ అన్ని చూసి వెళ్ళా ఈ హెయిర్ డ్రెస్సర్ దగ్గరికి. అండ్ లాస్ట్ 3 ఇయర్స్ నుంచి వీళ్ళ దగ్గరికే వెళ్తున్నా. మళ్ళీ ఫ్లోరిడాలో ఫస్ట్ నుంచి స్టార్ట్ చేయాలి. బట్ ఇప్పుడు అయితే let's get this done for one last time అని వెళ్ళా. నాది చాలా curly hair, but I wear it straight most of the times. Easy maintenance అనిపిస్తుంది and I get layers with rounded back and face framing layers. Last 2 years నుంచి సేమ్ haircut. కొత్తగా ట్రై చేయాలి అంటే కొంచెం భయం అవుతుంది, సూట్ అవుతుందా లేదా అని. నేను most of the times comfortable ఉన్నవే చేస్తా. Maybe I should try different things sometimes. But ఈ రోజు అయితే I got a nice hair wash, haircut and a blow out. ఎక్కువ కట్ చేయించలేదు and this is the final look. నాకైతే నచ్చింది and I feel good. Should I try different haircut next time or సేమే చేయించాలా? కమెంట్స్లో చెప్పండి కదా. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.